మురుగునీటి శుద్ధికి మెట్ట తామర, సత్యనారాయణ పువ్వులు చెట్లు ఏ విధంగా ఉపయోగపడతాయి అనే వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హాయ్, అందరికీ నమస్కారం. PVS Navodaya Farmsకి స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, దీన్ని మనం మామూలుగా అయితే ఇంతకుముందు సత్యనారాయణ పూల చెట్టు అనేవారు అండి. కాకపోతే దీన్ని మామూలుగా మెట్ట తామర అంటారండి. దీన్ని ఇప్పుడు మురుగునీళ్ళు ఉన్న ప్రదేశాలలో వేసామనుకోండి, అక్కడ మురుగునీటిలో దోమలు అవన్నీ పేరుకుపోయి ఉంటాయి కదండి. అటువంటి వాటిని శుద్ధి చేయటానికి ఈ మెట్ట తామర చాలా బాగా ఉపయోగపడుతుందండి. వీటిని ప్రయోగాత్మకంగా కొన్ని రాష్ట్రాలలో అండి, ఇప్పుడు మనం ఎక్కడైతే నీటి ఇంకుడు గుంతలు తవ్వుకుంటామో ఆ విధంగా తయారు చేసి 4-5 మడులుగా తయారు చేసి అండి, మురుగునీటిని వాటిలోకి డైవర్ట్ చేసి అందులో ఈ మెట్ట తామరని వేసి చూసిన తర్వాత అందులో చాలా చక్కగా ప్యూరిఫై అవ్వడం గమనించారండి. ఈ అన్నీ ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లోకి మొత్తం ఫిల్టర్ చేసేసి అటువంటి వాటర్ని, ప్యూర్గా వచ్చిన వాటర్ని వ్యవసాయానికి వినియోగిస్తున్నారండి కొన్ని రాష్ట్రాలు. ముఖ్యంగా మన రాజస్థాన్ రాష్ట్రం చాలా ముందుకు వెళ్తుందండి ఇలాంటి ప్రయోగాలలో. దాన్ని చూసిన తర్వాత మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని జిల్లాలు కూడా అండి, రాష్ట్రాల్లోని కొన్ని జిల్లాలు ఇప్పుడు ప్రయోగాత్మకంగా మొదలుపెట్టారండి. ఎందుకంటే కొన్ని ప్రదేశాలలో ఎక్కువగా ఈ కాలుష్యరహితమైన వాటర్ మొత్తం మురుగునీరు చేరుకుపోయి అది దుర్వాసన వెదజల్లుతూ ఉంటుంది కదండి. అటువంటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రజలు. ఇప్పుడు ఈ వర్షాకాలం మరీ ఎక్కువ అవుతుంది కదండి. అందులో ఏంటి, ఇప్పుడు ఈ వర్షాలకి మలేరియా, డెంగ్యూ అని మనకి వైరస్ ఫీవర్లు వస్తూ ఉంటాయి కదండి. అటువంటి నిరోధించడం కోసం అండి ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలు కూడా ప్రయోగాత్మకంగా రాజస్థాన్ని సందర్శించి అక్కడ వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అనేది అన్నీ చూసొచ్చండి. మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని జిల్లాల్లో కూడా వాటిని మొదలుపెట్టారండి. ప్రయోగాత్మకంగా మొదలుపెట్టారు, కానీ చాలా బాగా వర్క్ అవుతుందని చెప్పి వాళ్ళు అక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే అండి, ఈ మెట్ట తామర ఆకుల్ని అండి పూర్తిగా ఎండబెట్టిన తర్వాత వాటిని మనం ఇంట్లో కాల్చామనుకోండి, ఆ వాసనకి ఇంట్లో ఉన్నటువంటి దోమలన్నీ పారిపోతాయండి. మనం ఆల్అవుట్లు, గుడ్ నైట్లు, ఇంకా వేరే రకాలుగా అన్నీ స్మోకు అగరబత్తీలు వస్తున్నాయి కదండి దోమల కోసమని, అలాంటి ఏమీ కెమికల్గా ఏమీ వాడకుండా అండి, ఇది ఈ ఆకుని ఇంట్లో కాల్చామనుకోండి, దోమలు మొత్తం పారిపోతూ ఉంటాయండి. మనం ఎన్ని నెట్లు పెట్టినా దోమలు రాకుండా మస్కిటోస్ నెట్లు ఎన్ని పెట్టుకున్నా ఏం చేసినా ఓపెన్ చేసి వేసేప్పటికి అవి ఆటోమేటిక్గా ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఎంత పెద్ద ఇండ్లు కట్టుకున్నా కూడా మనం ఆ దోమల బారి నుంచి తప్పించుకోవడం చాలా కష్టం అండి కొంచెం. అందుకే అటువంటప్పుడు ఇవి ఎక్కడంటే అక్కడ మనకి రోడ్ల పక్కన పిచ్చి పిచ్చిగానే పెరుగుతూ ఉంటాయండి. చూడడానికి మనం అనుకుంటాం ఇదేదో పిచ్చి మొక్కలా ఉంది అనుకుంటాము, కానీ చాలా మంచి యూజ్ఫుల్ అయిన మొక్క అండి ఇది. దీని ఆకులు మీకు ఎవరికైనా కనిపిస్తే అండి ఆకులు తీసుకొచ్చి చక్కగా ఎండబెట్టుకోండి. ఎండబెట్టిన తర్వాత ఎండిన ఆకుల్ని ఇంట్లో కాల్చండి, మీకు దోమలన్నీ పారిపోతాయండి. అది నేను కూడా కొన్ని ఆకులు తీసుకొచ్చుకొని ఎండబెట్టుకున్నానండి. నేను ప్రయోగం చేసిన తర్వాతనే ఈ ఆకుల గురించి మీకు చెప్పడం జరుగుతుందండి. మీరు ప్రతి ఒక్కళ్ళు ఆచరిస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ లిక్విడ్స్ అవన్నీ పెట్టుకోవడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి కదండి. అలాగే ఇది ఏంటి, పసుపు మొక్కలా ఉంటుందండి. మనం ఏమనుకుంటాము, సడన్గా చూస్తే పువ్వు లేకపోతే అండి ఈ పసుపు తెలీదు, అలా మామిడి అల్లము పసుపు అన్నీ ఒకే రకంగా ఉంటాయి కదండి. అలాగే ఇప్పుడు వీటిలో అండి దుంపలతో కూడా అండి కొంచెం ఆయుర్వేద పరంగా కూడా యూజెస్ ఉన్నాయని విన్నాను. అది ప్రయోగాత్మకంగా అయితే నాకు తెలియదు కానండి, ఈ కాల్చి వీటిని మాత్రం ఇంట్లో దోమలు పారిపోవడానికి మాత్రం బాగానే పనిచేస్తుందండి. మీరు ప్రతి ఒక్కళ్ళు ఆచరించవచ్చండి. ఈ దీనివల్ల అండి చాలా యూజెస్ ఉన్నాయండి ఈ మొక్క వల్ల. ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారని, ఈ గార్డెన్స్ పెంచేవాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు పాలినేషన్ కోసం ఈ మొక్కల్ని ఒక్క మొక్క పెంచితే చాలండి, దీనికి అసలు చావు అనేది లేదండి. ఎప్పుడూ వస్తానే ఉంటుందండి. 360 రోజులు పచ్చగానే ఉంటుంది. అందరూ పెంచుకోవచ్చండి, గార్డెన్లలో కూడా పెంచుకోవచ్చు. వీటి వల్ల ఏంటంటే మనకి మొక్కలకి హనీ బీస్ రావడం, ఫలదీకరణం మొక్కలకి మంచిగా జరుగుతుందండి. ఓకే అండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.